బా తాదాం నీళ్ళు ఎట్టున్నాయో ఆడ తెచ్చినట్టువి. మా ఆయన ఫిటర్ నీళ్ళు తెచ్చుకుందాం అని చెప్పింటే ఊరికే రెండు రూపాయలు ఎందుకు దండగా, మా ఊరిపేట గుడి దగ్గర నీళ్లు భలే ఉంటాయని నీళ్ళు తెచ్చినాను. బిందె నీళ్ళ బిందె నీళ్ళు మొత్తం తెచ్చినాం, బిందె నీళ్ళు తెచ్చినామండి. దా మా ఊరి నీళ్ళు ఎట్టున్నాయో టేస్ట్ చేయి, ఎట్టున్నాయో టేస్ట్ చేసి చెప్పు మా వాళ్ళకి. ఎక్కువ చేశాను ఊరికే మామూలుగా చెప్పు, ఎట్టున్నాయి నీళ్ళు, బాగున్నాయా లేదా?
బాగున్నాయి, తాగు నువ్వు కూడా.
నిజంగా అండి మినరల్ వాటర్ కన్నా ఈ బెస్ట్ ఉంటాయి బోర్ నీళ్ళు. ఆమె హాఫ్ కిలోమీటర్ ఉంటుంది, కిలోమీటర్ ఉంటుంది. బిందెలు వెళ్ళి తెచ్చుకుంటాం. సౌండ్ ఆఫ్ చేయి. స్కిన్కి కూడా చాలా మంచిది ఈ నీళ్ళు వాడడం వల్ల, వైట్ కూడా అవుతారు మనుషులు, తెల్లగా అవుతారు. కానీ అది మోటార్ చెడిపోవడం వల్ల ఊర్లోకైతే నీళ్ళు రావడం లేదు, మనమే వెళ్ళి తెచ్చుకోవాలన్నమాట. బాగున్నాయా నీళ్ళు? బాగున్నాయా?
బాగున్నాయి బాగున్నాయి.
నిజం చెప్పు, సెల్లార్ చేసి చెప్పు, బాగున్నాయా?
బాగున్నాయి,
ఎటున్నాయి? తేవున్నాయా, సపోన్నాయా, ఎరుగున్నాయా?
నీళ్ళలాగానే ఉన్నాయి.
ఓకే అండి, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఖచ్చితంగా కామెంట్ చేసి మీ ఛానల్ నేమ్, మీరు కొత్తగా ఛానల్ పెట్టింటే ఛానల్ నేమ్ కూడా పెట్టండి.
అండి మేము వాటర్ ఎక్కడ నుంచి తెచ్చినాము, ఏ గుడి దగ్గర నుంచి తెచ్చినాము, అది ఎంత దూరము, మొత్తం లొకేషన్ మొత్తం మీకు చూపిస్తా. ఫస్ట్ అయితే వీడియోకి మంచి చిన్న లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి ఈ వీడియో ఎలా ఉందో. విలేజ్ వ్లాగ్స్ ఉంటే మన ఛానల్ ఎక్కువ రియల్ లైఫ్ స్టోరీ ఉంటుంది, ఓకేనా, చూసేయండి. ఇంకా నేను మా ఆయన అయితే ఇంకా బిందె పట్టుకొని వెళ్తున్నాము. మా ఆయన అయితే ఇంకా టువాలు వేసుకొని వస్తున్నా నాతోటి, ఇంకా అంతా పల్లెటూరు మనిషి మాదిరి అనిపించినాడు. ఎంతైనా సిటీ పిల్లోడు కదా అండి, మా ఊర్లోకి వచ్చే కొంచెం పల్లెటూరు మాదిరి అన్నట్టు ఉన్నట్టున్నాడు ఈ మనిషి. ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇదే అండి గుడి. గుడికి ఊరికి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. గుడి దగ్గర ఈ బోర్ ఉంటుంది. ఈ బోర్ వాటరు ఇంతకుముందు ఊర్లోకి వచ్చేటివి, మంచిగా మంచిగా ఉండేటివి ఇవి. చాలా చాలా సంవత్సరాల నుంచి ఉంది ఇది బోరు. ఇక్కడ నుంచే ఊర్లోకి నీళ్ళన్నీ అందేది. ఈ గుడి దగ్గర కూడా చాలా మాత్రం అన్ని చెట్లు ఉంటాయి, వాతావరణం బాగా చల్లగా ఉంటుంది. మేము వచ్చేసరికి చెట్లు కొన్ని కొట్టేసి కొమ్మలని ట్రాక్టర్కి వేసుకొని పోయినారు ఇందాకనే.
ఈ గుడి దగ్గర ఉగాది అప్పుడు బాగా చేస్తారండి. ఇక్కడ కోనేరు చూపిస్తా మీకు. కోనేరు కూడా చిన్నదన్నమాట. అక్కడ పైన ఒక చెరువు ఉంది. ఆ చెరువు నీళ్ళు ఇక్కడ వస్తాయి అనుకుంటా. ఇది ఒక చిన్న కోనేరు. గుడి దగ్గరికి వచ్చిన వాళ్ళు ఈ కోనేరులో స్నానం అవి ఇవి చేస్తూ ఉంటారు. మొన్నటిదాకా నీళ్ళు ఉన్నాయని చెప్పినారు వేరే వాళ్ళు. ఇక్కడ మళ్ళా నీళ్ళు ఏం లేవు. ఇంకా ఎండల కాలం కదా, నీళ్ళన్నీ అయిపోయినాయి అనుకుంటా, ఇంకిపోయినట్టున్నాయి. ఇంకా బోర్లో మాత్రం ఎనీ టైం వాటర్ ఉంటాయి. అంత ఎన్ని సంవత్సరాల కిందటి నుంచో ఉంది ఈ గుడి వాతావరణం.
ఏ అన్ని రాళ్ళు రాళ్ళు ఉన్నాయి. చిన్న
ఈ ఉగాదికి చూపియాలి అనుకున్నా కానీ ఉగాదికి నేను రాలేకపోయినాను. ఇక్కడ గుడి దగ్గర బాగా చేస్తారు ఉగాదికి. బయట వచ్చేసి ఒక చిన్న గుడి ఉంది, మారమ్మ తల్లి గుడి. ఆ గుడి దగ్గర ఉగాది పండుగ బాగా మంచిగా చేస్తారు.
నా లాంటి వాళ్ళకి మంచిది నీళ్ళు.
ఇంకొకటి వచ్చేసి ఈ గుడి దగ్గర చిన్న ఒకటి చెట్టు ఉంది.
థైరాయిడ్ ఉంది కదా, థైరాయిడ్ ఉన్న వాళ్ళు
ఆ చెట్టు నేను వీడియో తీద్దాం అనుకున్నా.
బోరు బావులలో నీళ్ళు తాగాల మంచిది.
ఇంకా మా ఆయన వద్దులే ఇంకా మళ్ళా తీద్దాము అన్నాడు. ఇంకా మళ్ళీ ఎప్పుడైనా తీయొచ్చులే అని ఇంకా వెళ్తూ ఉన్నా.
ఇది ఏంటి సిమెంట్ తయారు చేసేదా?
మా ఊరు బయట అయితే ఇలా సిమెంట్ ఫ్యాక్టరీ ఏదో పెట్టారు.
ఎటేసి తయారు చేస్తారు సిమెంట్?
ఇంకా నేను మా ఆయన వచ్చేసి ఇంకా చిన్నగా ఇంటికి దారి పట్టినాము.
పొగొస్తుంది ఏంటో తేలవు బాలు.
ఇంకా వాటర్ వచ్చేసి టేస్ట్ అవి ఇవి బాగానే ఉంటాయండి. కొత్త వాళ్ళకైతే వింతగా ఉంటుంది, పాత వాళ్ళకైతే మంచిగా ఉంటుంది. ఎన్ని సంవత్సరాల కిందటి నుంచో తాగుతున్నాం కదా.
పొలానికి పోతున్నాం మేము.
ఈ బిందె నీళ్ళు అవి ఇవి ఇలా తెచ్చుకుంటా ఉంటే మా ఆయనకి కొత్తగా అనిపించింది.
పొలానికి చూడి మా ఆయన శ్రీమతి లెక్క టవాలు వేసినట్టున్నాడు.
నాకైతే నవ్వు వస్తుంది. ఎక్కువ ఫిల్టర్ వాటర్ తాగే మనిషి బోరు వాటర్ తాగుదామని చెప్పింటే సరే అన్నాడు.
కదా అనుకుంటా. వెదర్ టౌన్ ఉంది కదా,
ఇంకా కొత్త కొత్తగా అన్నీ పిచ్చి పిచ్చిగా ఏదో చేస్తుంటానే అనుకుంటుంటాడు.
దానిలో పొలాలు బాగా
కానీ బోరు వాటరే మంచిది లేబా అని అనుకు అని తీసుకెళ్ళాను.
నీళ్ళకి వచ్చినాం. ఫిల్టర్ నీళ్ళు వద్దని తెచ్చినామా?
ఇంకా ఫిల్టర్ వాటర్ వచ్చేసి మంచి ఆరోగ్యానికి మంచిది కాదు, మోకాళ్ళ నొప్పులు అవి ఇవి అని తెలుసుకున్నా.
నచ్చితేనే, లేదంటే ఇంకా ఫిల్టర్ నీళ్ళకే పోతాం.
ఇంకా అందుకే ఇంకా మళ్ళీ అవి చేయలేదన్నమాట. ఇందాక చెప్పాను కదా గుడి అని. ఈ మారమ్మ తల్లి గుడి దగ్గర ఒక చిన్న చెట్టు ఉంది. ఆ చెట్టుకు అవి ఏవో కాయలు ఉన్నాయి. అవి ఏ కాయలో అని నాకు అర్థం కాలేదు. వీడియో అంతా అప్పుడప్పుడు తీసిన షార్ట్స్ షార్ట్స్ అన్నీ మొత్తం ఒకటేసారి చూపిస్తుంటే ఎట్టెట్టనో ఉంది కదా మీకు చూసేకి.
నీళ్ళకైతే
ఈ గుడి అంటే చిన్నప్పటి నుంచి నేను ఉగాది పండక్కి అట్టా అట్టా వస్తుండే. ఇప్పుడు మానేసినాము, ఇంకా రావడం లేదు చక్కగా. అందరూ ఇంకా అప్పుడప్పుడు వస్తున్నారు. అంతా కొంచెం మారిపోయింది ఇక్కడ. వాతావరణం అయితే బాగా చల్లగా ఉంటుందండి. ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చి ఇక్కడ మంచిగా గుడికి పూజలు చేసుకొని వంటలు వండుకొని తిని వెళ్తారు. ఇదంతా పొలము, అక్కడ చుట్టూ చెరువు ఉంది.
ఎండిపోయింది.
చెరువు పక్కన ఇదంతా గుడి, పొలం, ఊరు అందు.
సాయంత్రం వెళ్ళిపోతాను. ఓకే, అందరికీ బాయ్, టాటా.